హలో అండి, welcome back to Telangana Ammai Odisha Abbai YouTube channel. ఈరోజు రెసిపీ స్నాక్ వచ్చేసి crispy corn, my favourite snack అండి. ఈ స్నాక్ కోసం చాలాసార్లు Barbeque Nation వెళ్ళానండి. ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటే వేరే లెవెల్ అసలు. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ వేసుకొని వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక మనం ఒలిచి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ని వేయండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకోండి. స్వీట్ కార్న్ ఉడికిపోయాక ఒక బౌల్లో ఇలా వేసుకొని మూడు నిమిషాల పాటు చల్లారబెట్టుకోండి. ఇలా ఒక బౌల్లో తీసుకొని కూల్ అయ్యాక four tablespoons of cornflour, అలాగే one and half spoon of బియ్యపిండి వేయండి. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. మనం ఇందులో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా అన్నీ వేసాక బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కలుపుకున్న స్వీట్ కార్న్ని వేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండోయ్. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే స్వీట్ కార్న్ అనేది టప్ టప్ మని పేలే ప్రమాదం ఉందండోయ్. సో అందుకని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. సో ఇలా క్రిస్పీగా బాగా ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ కారం, నెక్స్ట్ వన్ స్పూన్ ఉప్పు, అలాగే వన్ స్పూన్ జీరా పౌడర్, దాంతోపాటు one spoon of chaat masala వేసి కలపండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న క్రిస్పీ కార్న్లో మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది వేసి బాగా కలుపుకోండి.
Next ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంకా అంతేనండి, crispy corn రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు లేటు, అలా ప్లేట్లో వేసుకొని వేడి వేడి crispy corn తింటే ఉంటుంది నా స్వామి రంగా. సో మీరు బయట ఎక్కడ తినకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని రెసిపీ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So please don't forget to like, share, comment and subscribe. Bye bye.